నా పేరు రామకృష్ణ అండి, పాస్ చైర్మన్ సిఐఐ ఆంధ్రప్రదేశ్. ఈరోజు యూనియన్ బడ్జెట్ మెయిన్గా ఇండస్ట్రీకి కానీ లేకపోతే small scale industry, micro industries అన్నిటికీ డబ్బు ఈజీగా అవైలబిలిటీలోకి ఎక్కువ క్రెడిట్ రావడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది అనేది ఒక ఆస్పెక్ట్. అట్లాగే కొన్ని areas like footwear industry, toys, అట్లాగే tex textile, next tourism, broader ప్రాస్పెక్టివ్లో తీసుకుంటే షిప్ బిల్డింగ్, న్యూక్లియర్ ఎనర్జీ, అట్లా కొన్ని ఏరియాస్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్కి దోహదపడుతుంది. ఇంకో సైడ్ నుంచి స్కిల్ యూనివర్సిటీస్ కొన్నిటిని స్టార్ట్ చేసి ఆ, యువతకి కొత్త స్కిల్స్ డెవలప్ చేసి ఇండస్ట్రీలో జాబ్ ఆపర్చునిటీస్కి, అట్లాగే ఐఐటీస్ వాటిలో ఇంకా సీట్లు పెంచడం, కొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇంప్రూవ్ చేయడం, ఏఐని అట్లా కొన్నిట్లో వాడటం, ఇటువంటి ఆస్పెక్ట్స్ ఎక్కువగా డిస్కస్ చేయడం జరిగింది. దాంట్లో నుంచి వన్ ఆస్పెక్ట్ మీరు అన్నట్టుగా దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వరకు ఉన్న- ఉన్న వాళ్ళకి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ ఎంతో ఇది అవుతుంది. ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఎయిటీ థౌజండ్ ఎంతో సేవింగ్ వస్తుంది.
టోటల్గా రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ బెటర్ అంటారు, ఇరవై ఐదు మన ఇప్పుడు బెటర్ అంటారు మనకు మనకు ప్రస్తుతం?
అంటే ఒక ర- ఇంకో రకంగా తీసుకున్నప్పుడు ఏంటంటే బెటరు అనే దానికంటే కూడా ఈ బడ్జెట్లో చాలా ఇష్యూస్ చేయాలి. ఎందుకంటే ఇది అవసరం ఉంది.
అవునవునవును. ఓకే.
ఎందుకంటే అప్పటికి ఇప్పటికి టెక్నాలజీలో మార్పులు వచ్చినాయి. రెండో పక్క నుంచి వరల్డ్లో వార్స్, రెండో పక్క అక్కడ ట్రంప్ ఇష్యూస్, అట్లా మల్టీ డైమెన్షనల్గా ఛాలెంజెస్ ఉన్నాయి.
అవును.
ఆ ఛాలెంజెస్ అన్నిటికీ సొల్యూషన్స్ కావాలి. ఆ- అంత సొల్యూషన్స్ ఆలోచించారా లేదా అనేది మాత్రం నాకు డౌట్ ఉంది.
సార్, మీ పేరు చెప్పి.
రామకృష్ణ, పాస్ చైర్మన్ సిఐఐ ఆంధ్రప్రదేశ్.